అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మేము వడ్లు మిల్లుకు తీసుకెళ్తున్నాము. ఈ వరి కోత అయినాక వారం రోజులు ఎండబోసినాము వడ్లని. తర్వాత వారం రోజులు మాగబెట్టినాము. మాగబెట్టుడు అంటే కుప్ప పోసి పైన ఇట్లా సంచులు కప్పి ఉంచినాం అన్నమాట. ఇట్లా కుప్ప మీద మాగితే నూక కాదన్నమాట, బియ్యము మంచిగా అవుతాయి, అందుకని మాగబెట్టినాము. అయితే పౌర్ణమికి ముందు వడ్లు మిల్లాడించకూడదంట. పౌర్ణమికి ముందు మిల్లు ఆడించినట్టయితే పురుగులు వస్తాయన్నమాట. అందుకని చెప్పి పౌర్ణమి తర్వాత తీసుకెళ్తున్నాము మిల్లుకి. పౌర్ణమికి ముందు అంటే శుక్లపక్షం అన్నమాట. శుక్లపక్షంలో సప్తమి తర్వాత, తర్వాత కృష్ణపక్షంలో సప్తమికి ముందు పట్టించాలన్నమాట. అంటే శుక్లపక్షంలో సప్తమి తర్వాత ఎప్పుడైతే మనకి చంద్రుడి సైజు పెరుగుతుంది, తర్వాత కృష్ణపక్షం సప్తమి దాకా చంద్రుడి సైజు పెద్దగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే చంద్రకాంతి ఎక్కువ ఉంటుందో ఆ సమయాలల్లో ధాన్యాన్ని బయటికి తీయకూడదన్నమాట. ధాన్యం ఎండబెట్టడం కానీ, ఇట్లా మిల్లు పట్టించడం కానీ ఇలాంటివి చేయకూడదన్నమాట. ఎందుకంటే ఆ చంద్రుడి చల్లదనానికి విత్తనాలు చల్లబడి పురుగస్తాయన్నమాట. అందుకని పౌర్ణమికి ముందు ఎండబోయరు, విత్తనాలను ఎండబోయరు, పట్టించరన్నమాట. చంద్రుడి వల్లనే గింజలు కానీ విత్తనాలు కానీ మొలకెత్తుతాయన్నమాట. నిజానికి మన భూమి మీద సూర్యుడితో పాటు చంద్రుడి అవసరం కూడా చాలా ఉంది. సూర్యుడు, చంద్రుడు వీళ్ళిద్దరి వల్లనే విత్తనాలు మొలకెత్తి చెట్లు మొక్కలు అవుతాయి. కేవలం సూర్యుడు మాత్రమే ఉండి చంద్రగ్రహము లేకపోతే మన భూమి మీద అసలు ఒక్క మొలక కూడా మొలకెత్తదు. కానీ చంద్రుడి చల్లదనము తగినప్పుడు మొలకలు వస్తాయి కదా విత్తనాలు, అదేవిధంగా ఆ చల్లబడడం వల్ల విత్తనాలు పురుగచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. అందుకే ధాన్యాన్ని బయటకు తీయరు. చూడండి, మా ఆయన ఇట్లా దాన్ని ఏమంటారు, ప్లాస్టిక్ డ్రమ్ ఉంటుంది కదా, 200 లీటర్ డ్రమ్ము. ఆ డ్రమ్ముది క్యాప్ ఊడిపోతే దానికి ఒక కర్ర పెట్టి ఈ విధంగా పారలాగా తయారు చేసిండు. ఆలోచన బాగుంది కదా. అయితే ట్రాక్టర్కి ఇట్లా
ట్రాక్టర్ వాళ్ళు ఈ విధంగా చుట్టూ కవర్లు కట్టిండ్రు వడ్లు బయటికి వెళ్ళకుండా ఉండడానికి.
ఇవన్నీ తినడానికే వేసినాం అన్నట్టు వడ్లు. అమ్మలేదు ఈసారి వడ్లను. వడ్లు మిల్లాడించి ఆ బియ్యమే అమ్ముదామని చెప్పేసి ఈ విధంగా ఎక్కువ వడ్లు తీసుకెళ్తున్నాం అన్నమాట మిల్లుకి. అయితే బియ్యము పురుగు పట్టకూడదు అని అంటే అసలు బియ్యం పట్టినాక మనము అక్కడనే బస్తాలలో నింపి బియ్యాన్ని కుట్టేస్తాం కదా, ఆ విధంగా చేయకుండా మనం చూడండి, మిల్లు ఆడించినాక బియ్యం మస్తు వేడి ఉంటాయి, చాలా వేడి ఉంటాయి, పొగలు వస్తాయి ఇట్లా బియ్యం. అట్లనే బస్తాలలో పోసి కుట్టేస్తారు, అందువల్ల పురుగు వస్తుంది బియ్యానికి. అదే బియ్యాన్ని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఆరబెట్టి చల్లారబెట్టి చల్లారినాక అంటే వేడి తగ్గినాక బస్తాలలో నింపినట్టయితే పురుగు రాదు. ఇప్పుడు అక్కడనే కుట్టు వేస్తుండ్రు కనుక పురుగు వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. అయితే వేపాకు వేస్తాము మేమైతే. బస్తాలలో బియ్యం పోసే ముందే అడుగున కొంచెం వేపాకేసి మళ్ళీ తర్వాత పైన వేపాకేసి పోస్తామన్నమాట. అయితే ఇప్పుడు చాలామంది బోరాక్స్ పౌడరు కలుపుతున్నారు బియ్యంలో. బోరాక్స్ పౌడరు అసలు ఎక్కువ కలపకూడదు, అది తినకూడదు, చాలా ప్రమాదం అంట తింటే, అది ఆరోగ్యానికి మంచిది కాదంట. అయితే బియ్యము కడుగుతాం కదా వండుకునేటప్పుడు అని అనుకుంటాం, కానీ ఎంత కడిగినా కూడా ఎంతో కొంత పట్టుకొని ఉంటుంది బియ్యానికి బోరాక్స్ పౌడరు. చూడండి, ఈ విధంగా మిల్లులో పోసినాము వడ్లు, ట్రాక్టర్ తోటే ఇట్లా కుమ్మరిచ్చిండ్రు అన్నమాట. తర్వాత అవి ఆ విధంగా వెళ్ళిపోతూ ఉంటాయి లోపలికి. లోపలికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి పైనకి వచ్చి అలా చాలా ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ నెంబర్ వైజ్ ఉన్నది, 1 నుంచి 11, 12 వరకు ఉంటాయి అన్నమాట. ఒక దాంట్లో నుంచి ఇంకొక దాంట్లోకి వడ్లు బియ్యంగా మారడానికి చాలా టైం పడుతుంది. కానీ ఇక్కడ చాలా మంది ఉండాలి, ఒక నలుగురన్నా ఉండాలన్నమాట. ఒకరు ఇక్కడ వడ్లు దొబ్బడానికి, ఒకరు అక్కడ బియ్యము పట్టడానికి, ఒకరు బస్తాలు వేయడానికి, ఒకరేమో ఇంకా తవుడు పట్టడానికి. ఎందుకంటే తవుడు మనకి పశువులు ఉంటే మనం తీసుకొచ్చుకుంటాము, లేకపోతే తవుడు వాళ్ళకి ఇచ్చేసినట్టయితే వాళ్ళు డబ్బులు ఇస్తారన్నమాట. చూడండి, ఈ విధంగా జల్లిస్తున్నది. అది బియ్యం వచ్చినాయి ఇక్కడికి జల్లట్లోకి. చాలా పెద్ద జల్లెడ ఉంటుంది ఇక్కడ. ఆ బియ్యం పైనకి వస్తాయి, కింద నూకలు తవుడు ఉంటే కిందికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇట్లా కిందికి వెళ్ళిపోయి మనకి ఇక్కడ కూడా నూకలు కూడా సపరేట్ అవుతాయి. కొంచెం దొడ్డుగా అంటే కొంచెం లావుగా ఉన్న నూకలు, ఇంకా బాగా సన్నగా ఉన్న నూకలు, ఇంకా తవుడుతో కలిసిన నూకలు, మూడు రకాలుగా డివైడ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఇంకా లాస్ట్కు ఇక్కడికి వచ్చిందన్నమాట 11వ నెంబర్లకి. తర్వాత 12 నెంబర్ల నుంచి బియ్యం వస్తాయి. ఇక్కడ మధ్యలో వస్తున్నాయి కదా, అవి దొడ్డు నూకలు అన్నమాట. నేను అక్కడ సంచి పెట్టిన, అదే బ్యాగ్ పెట్టిన, మళ్ళీ ఈ డబ్బాలోంచి మళ్ళీ అందులో పోయడం ఎందుకని డైరెక్ట్ బ్యాగ్ పెట్టేసిన. ఇటు సైడ్ ఏమో తవుడు ఎక్కువ, తవుట్ల నూకలు, తవుడు నూకలు కలిపి పడుతున్నాయి ఇటు రైట్ సైడ్ ఉన్న దాంట్లో. లెఫ్ట్ సైడ్ ఉన్న దాంట్లోనేమో సన్నపు నూకలు అన్నమాట. ఆ మధ్యలో ఆ సంచిలోనేమో దొడ్డు నూకలు పడుతున్నాయి. నూకలు కూడా చాలా టేస్ట్ ఉంటుంది అన్నము.
తింటే. కానీ పిండి ఏదైనా మనకి దోశకి, ఇడ్లీకి కూడా వాడుకోవచ్చు నూకలు. చూడండి, ఇట్లా బస్తాలలో కుట్టు వేసాము. అయితే మేము 25 కిలోల బస్తాలు తీసుకున్నాం కొన్ని, కొన్ని ఏమో 50 కిలోల బస్తాలు తీసుకున్నాం. ఎందుకంటే 25 కిలోల బస్తానైతే మనము ఇప్పినాక తొందర అయిపోతాయి కదా, పురుగు రాదన్నమాట. అయితే మనం బస్తా ఇప్పినాక ఎక్కువ రోజులు అట్లా ఉండడం వల్ల గాలి తగులుతుంది. మనము వెంటనే దాన్ని మళ్ళీ బియ్యం ఏ రోజుకి ఆ రోజు బియ్యం తీసుకున్నాక మంచిగా దగ్గర మూత కట్టేస్తే పురుగు రాదన్నమాట. అయితే బోరాక్స్ పౌడర్ అయితే చాలా తక్కువ వేయాలి, అస్సలు వేయద్దు. 10 క్వింటాల బియ్యానికి ఒక 10 గ్రామ్స్ బోరాక్స్ పౌడరు కలపపోతే అందుకని కొంచెమే కలపమని చెప్పిన. నేనైతే పాలిష్ చాలా తక్కువ వేయించిన, ఇట్లా బ్రౌన్ కలర్ ఉన్నాయన్నట్టు. పాలిష్ అయితే చాలా తక్కువ వేయించిన, ఎందుకంటే మా న్యాచురల్గా పండించిన వడ్లే కనుక పాలిష్ తక్కువ వేయించిన ఏం కాదు. అయితే కొందరు అంటారు పైన మందులే కొట్టబడితే ఇంకా పాలిష్ తక్కువ వేయిస్తే ఇంకా ఆ మందుల పవరు బియ్యానికి ఉంటుంది, ఇంకా అవేమన్నా మంచిగా, అందుకే తెల్లగా పట్టించి తినడమే మంచిది అని అంటారు. అయితే మేము రసాయనాలు ఏమీ స్ప్రే చేయలేదన్నమాట, న్యాచురల్గానే పండించాము కనుక మేము కొంచెము పైన పొట్టు ఉండేటట్టే బియ్యం పట్టించినాం అన్నమాట. బాగా తెల్లగా కాకుండా మరీ బ్రౌనిష్గా కాకుండా మీడియం రకంగా పట్టించినాము. వేపాకు వేసాము చూడండి.